అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో నేను ఏం షేర్ చేయబోతున్నానంటే, మన శ్రీ పంచమి పూజా నీడ్స్ మన ఛానల్లో పూజా సామాగ్రిని అందుబాటులోకి తీసుకొచ్చాను కదండి. అయితే చాలామంది నాకు ఆర్డర్స్ పెట్టి నన్ను ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందండి. మొదటిసారి పసుపు కుంకుమ అనేది ఆడించాను అనమాట. ఆడించి తీసుకొచ్చిన వారం రోజుల్లోనే అదనేది పూర్తిగా అనేది సేల్ అయిపోయిందండి. మళ్ళీ రీస్టాక్ అనేది ఈ మధ్య మళ్ళీ చేశాను అనమాట. చే తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచిగా చాలా బాగుందక్క అని చెప్పి నాకు కమెంట్స్ అయితే షేర్ చేస్తున్నారు. తీసుకున్న వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే షేర్ చేస్తున్నానండి. ఇక ఈరోజు మీకు మహాలక్ష్మీదేవికి ఇష్టమైన ఒక పదకొండు రకాల మంగళకర వస్తువులను అయితే మీకు ముందుకు తీసుకొచ్చానండి. ఇంతకుముందు మన పూజా సామాగ్రిలో ఏమేమి ఉంటాయి, మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో ఏమేమి ఉంటాయి అని షేర్ చేసినప్పుడు చాలామంది కమెంట్స్ పెట్టారు. ఏంటంటే, అక్క అవన్నీ కూడా ఒక ఒక కిట్ లాగా మాకు అందజేయండి అక్క, ఒక్కొక్కటి కన్నా మీరు ఆ విధంగా సెట్ లాగా మాకు పెడితే మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పి నా కమెంట్స్ అయితే పెట్టారండి. అందుకని నేను ఈరోజు మీ అందరికీ ఒక సెట్ రూపంలో అనేది మహాలక్ష్మీదేవికి అనేది తీసుకొని వచ్చానండి. ఆ విషయాలే ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. ముందుగా మనం ఏ పూజ, ఏ వ్రతం, ఏ నోము, ఏ శుభకార్యం తలపెట్టినా ముందుగా మనకి గుర్తుకు వచ్చేది ఏంటి అంటే పసుపు అండి. ఈ పసుపు మనకి ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఉంటే ఉండేది, ఉండవలసింది కూడా. అయితే ఈ పసుపుని నేను నేచురల్ పద్ధతిలో అంటే డైరెక్ట్గా పసుపు కొమ్ములు తీసుకుని వచ్చి ఆడించి అనేది మీకు అందజేస్తున్నానండి. ఈ పసుపు అనేది మనకి ఈ పూజా కిట్లో ఒక యాభై గ్రాములు అయితే నేను ఇందులో యాడ్ చేశానండి. ఇది మనం పూజలకే కాదండి, మీరు వంటకు కూడా నిరభ్యంతరంగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ పసుపు అనేది చాలా బాగుంటుంది. ఇందులో మనం ఇంకా ఏ కలర్స్ కూడా మనం యాడ్ చేయలేదండి. మంచి ఛాయ్తో కూడుకున్న పసుపు అండి ఇది. ఇది మనకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వస్తుంది. ఇక తర్వాత ఇది వచ్చేసి కుంకుమ అండి. ఈ కుంకుమ కూడా ఇప్పుడు చాలా నేను చూసాను, కుంకుమ ఎలా తయారు చేస్తారని చెప్పి చాలామంది కెమికల్స్ యూజ్ చేయడం, లేదు అంటే నిమ్మకాయ సున్నం పెట్టి పసుపులో కలిపి అది సున్నంగా తయారు చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం పెట్టుకున్నప్పుడు అక్కడ దురద రావడం, మచ్చలు రావడం అనేది జరుగుతుందండి. అందుకని నేను షాప్స్లో దొరికింది తీసుకొని వచ్చి అమ్మేయచ్చు, కానీ మీ అందరికీ కూడా మంచి పసుపు కుంకుమని అందించాలనే ఉద్దేశంతో ఇదైతే తీసుకొని వచ్చానండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మనం షాప్లో హండ్రెడ్ గ్రామ్స్ కొన్నామనుకోండి, నేను హండ్రెడ్ గ్రామ్సే ఇస్తున్నాను, కానీ వెయిట్ ఒకటే అయినా సరే మీకు క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తుంది. మీకు ఫిఫ్టీ గ్రామ్స్ బయట కొన్న దాని క్వాంటిటీ కన్నా మన దగ్గర తీసుకున్న క్వాంటిటీ అనేది దానికన్నా ఎక్కువ మోతాదులు అనేది మీకు ఉంటుందన్నమాట. అంద దాన్ని బట్టే మీరు ప్యూరిటీ అనేది అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే బయట కొన్న పసుపులో కుంకుమలో బియ్యపిండి కలిపేస్తారండి, లేదంటే కార్న్ఫ్లోర్ కలిపేస్తారనమాట. దానివల్ల మీకు వెయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్న క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. మన దగ్గర తీసుకున్న పసుపు కుంకుమ అయితే మీకు క్వాంటిటీ ఎక్కువ వస్తుంది, అలాగే మంచి ప్యూర్గా ఉండేది అనేది మీకు దొరుకుతుంది అనమాట. ఇక తర్వాత నెక్స్ట్ మంగళకరమైన వస్తువు ఏంటి మహాలక్ష్మీదేవి కంటే, ప్రతి సౌభాగ్యవతి తప్పకుండా తన యొక్క తాళి చైన్లో అంటే మంగళసూత్రాల్లో తప్పకుండా ఉండవలసినవి ఏంటంటే మా ముత్యాలు, పగడాలు, నల్లపూసలండి. ఇవి మంచి క్వాలిటీతో ఉన్న ముత్యాలు. ముత్యాలు చూస్తే మీకు అర్థమైపోతుంది దీని క్వాలిటీ ఏంటి అని చెప్పేసి. ఇవి మనకి ఈ మూడు కలిపి ఒక సెట్గా అయితే వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. ఇక నెక్స్ట్ అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి లక్ష్మీ గవ్వలండి. ఈ లక్ష్మీ గవ్వలు చూసారా ఎంత బాగున్నాయో, మంచి షైనింగ్ తోటి అవి ఉన్నాయండి. చూడండి లక్ష్మీ గవ్వలు. ఇవి మనకి ఇందులో ఒక పదకొండు అయితే మనకి వస్తాయండి, పదకొండు లక్ష్మీ గవ్వలు. ఇక తర్వాత Gomathi chakralu. ఈ Gomathi chakralu మనం చక్కగా వన్ నాట్ ఎయిట్ తీసుకొని మీరు అర్చనకు కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇవి చిన్న సైజు తీసుకోవడానికి గల కారణం ఏంటంటే మన పూజ గదిలో ప్లేస్ ఎక్కువ లేదు అనుకున్న వాళ్ళకి చక్కగా యూస్ఫుల్గా ఉంటాయి కదా. ఈ చిన్న చిన్న గోమతి చక్రాలతో మనం అర్చన చేసినా లేదంటే పూజ గదిలో పెట్టుకున్నా చాలా బాగుంటుందనే ఉద్దేశంతో చిన్నవైతే తీసుకొని వచ్చానండి. ఇవి మనకి ఒక పదకొండు అయితే వస్తాయండి ఈ సెట్లో. ఇక తర్వాత Guruvinda ginjalu. నేను నలుపు రంగు పసుపు రంగు కూడా Guruvinda ginjalu తీసుకొచ్చానండి. అవి అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అనమాట, అవి తీసేసుకున్నారు. మీకు ఫస్ట్ పూజా నీడ్స్లో ఉండే సామాగ్రి చూపించినప్పుడు చూపించి ఉంటాను అందులో, చూడండి అవి అనేవి అయిపోయాయండి. అందుకని ఈ ఎరుపు చూపిస్తున్నాను. ఇందులో మనకి ఎరుపు కూడా యూజ్ చేసుకోవచ్చండి అమ్మవారి అర్చనకు కానీ అష్టోత్తరం అని చేసేటప్పుడు. మనకి ఇందులో నూట ఎనిమిది Guruvinda ginjalu అయితే వస్తాయండి. తర్వాత మనకి Yekakshi narikelam. ఈ Yekakshi narikelam యొక్క విశిష్టత ఏంటి అంటే మనం ప్రతిరోజు బా కొబ్బరికాయ కొట్టి మన పూజ అనేది చేసుకోలేం. ప్రతి పూజకి మనం కొబ్బరికాయ కొట్టలేం కదండి. కానీ మీరు యొక్క ఏకాక్షి నారి నారికేళాన్ని కనుక నియమ నిష్టలతో పూజ చేసి పూజ గదిలో కనుక ప్రతిష్ఠించుకుంటే మీకు ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టినంత ఫలితం అయితే ఈ ఏకాక్షి నారికేళం వల్ల మనకు వస్తుందండి. అందుకని ఈ ఏకాక్షి నారికేళాన్ని తప్పకుండా పూజ గదిలో ఉండవలసిన వస్తువులండి ఇవన్నీ కూడా. ఇవి ఉండడం వల్ల మన ఇంట్లో ప్ర మానసిక ప్రశాంతత, సౌభాగ్యం, ఐశ్వర్యం అనేది చేకూరుతుంది. ఎందుకంటే మన జీవితంలో ప్రతిరోజు ఏదో ఒక సమస్యతో మనం బాధపడుతూ ఉంటాం కదా. ఇలాంటి చిన్న చిన్న విషయాలు పాటించడం వల్ల వాటి నుంచి మనం ఉపశమనం అనేది పొందగలుగుతాం.
ఇవి వచ్చేసి శ్రీఫలం అండి. శ్రీఫలం అంటే లఘు నారియల్ అంటారు. ఇది మనకి కొబ్బరికాయని పోలి ఉంటుందండి. ఇది బూడిద రంగులో ఉంటుందన్నమాట. ఇది కొబ్బరికాయలాగా ఉంటుందన్నమాట. ఇవి మనకి ఐదు వస్తాయండి ఈ యొక్క సెట్లో మనకి శ్రీఫలం అనేది. తర్వాత మనకి రుద్రాక్షలండి. ప్రతి ఒక్కరూ శివలింగాన్ని పెట్టుకొని పూజించాలంటే బోళ్ళు నియమాలు నిష్టలు పాటించాలి అని చెప్పేసి పెట్టుకోకుండా ఉంటారు కదా. అలాంటి వారు ఈ పంచముఖ రుద్రాక్షను గనక మన పూజ గదిలో చక్కగా శుద్ధి చేసుకొని పెట్టుకున్నట్టయితే ప్రతిరోజు దీనికి కూడా అభిషేకం, అర్చన అనేవి చేసుకుంటే ఆ శివలింగానికి చేసిన ఫలితం అయితే మనకు దక్కుతుందండి. ఎందుకు అంటే ఆ రుద్రాక్ష అనేది శివశక్తితో కూడి ఉంటుందన్నమాట. అందుకని రుద్రాక్ష పూజ చాలా మంచిదండి. ఇక మనకి మహాశివరాత్రి రాబోతుంది. మహాశివరాత్రి రోజు పూజా కిట్ కూడా ఆల్రెడీ వీడియో నేను షేర్ చేశాను. అందులో కూడా మీకు ఒక రుద్రాక్ష అనేది ఇంక్లూడ్ అవుతుందండి. ఇక్కడ కూడా మీకు రుద్రాక్ష అనేది యాడ్ అవుతుంది. ఇక్కడైతే నేను ఐదు రుద్రాక్షలు అయితే మీకు ఇస్తున్నాను. ఇక తర్వాత రాగి నాణం. రాగి నాణం విశిష్టత ఏంటంటే రాగోరుతుందండి. అంటే మనం ధనాన్ని ఆకర్షించే శక్తి రాగికి అనేది ఉందండి. ఈ రాగి నాణాన్ని మనం పూజ గదులను శుద్ధి చేసి పెట్టుకొని ప్రతిరోజు కుంకుమతో గనక ఈ రాగి నాణం, అలాగే ఒక లక్ష్మీ గవ్వ, అలాగే ఒక Gomathi chakram, ఈ మూడింటిని గనక ఒక ప్లేట్లో పెట్టుకొని ప్రతిరోజు అమ్మవారికి అష్టోత్తరం చదివేటప్పుడు కుంకుమార్చన గనక చేశారంటే ధన వృద్ధి కలుగుతుందండి. ఇంట్లో ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఆ చికాకులు గొడవలు తగ్గుతాయి. రావాల్సిన ధనం ఇంట్లోకి వస్తుంది. సౌభాగ్యం నిండుగా ఉంటుందండి. రాగి నాణానికి అంత విశేషత అయితే ఉందండి. ఇక తర్వాత మనకి ఉండే మంగళకరమైన వస్తువు ఏంటంటే తామర గింజలు. ఈ తామర గింజలు మనకి విడివిడిగా కూడా దొరుకుతాయి, మాలలో కూడా దొరుకుతాయి. మాల అయితే త్వరగా పురుగు పట్టేస్తుందండి. అందుకని నేను విడివిడిగా తీసుకొని వచ్చాను. ఈ యొక్క వీటిని నూట ఎనిమిది గనక మనం పెట్టుకొని రోజు అమ్మవారికి అష్టోత్తరం చేస్తే మనకి లక్ష్మీ కటాక్షం త్వరగా కలుగుతుందండి. ఎందుకు అంటారా, లక్ష్మీదేవి తామర ఆ పువ్వులో కూర్చొని ఉంటుంది కదా, అంటే తామర అనేది లక్ష్మీదేవి యొక్క నివాస స్థానం అనమాట. ఎల్లప్పుడూ కూడా ఆమె తామర పువ్వులోనే ఉంటుంది. కాబట్టి తామర పువ్వు నుండి వచ్చే గింజలు కాబట్టి ఈ తామర గింజలతో మనం ఎప్పుడైతే అష్టోత్తరం చేస్తామో మన ఇల్లు కూడా లక్ష్మీ కటాక్షంగా ఉంటుందండి. అంటే లక్ష్మీదేవి అక్కడ ఉండడానికి ఇష్టపడుతుందన్నమాట. ఈ తామర గింజలు కూడా మనకి ఇందులో అనేది యాడ్ అవ్వేయండి. అవండి ఈరోజు లక్ష్మీ కటాక్షాన్ని కలిగించి ఇవి కూడా ఒక పదకొండు అయితే మీకు ఇందులో అవైలబుల్ ఉంటాయి. ఇవి అండి మీకు లక్ష్మీ కటాక్షాన్ని కలిగించే పూజా సామాగ్రి. ఇవి గనక మన ఇంట్లో ఉంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టండి. అంతటి శక్తివంతమైన ఈ మంగళకర వస్తువులు ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఉండాలి. అలాగే మనం పూజ చేసేటప్పుడు వీటితో ఉపయోగించి పూజ చేస్తే మన పూజ అనేది ఇంకా ఎక్కువ ఫలితం అయితే మనకి దక్కుతుందండి. అదండి, ఇవి ఏమైనా కావాలనుకుంటే నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.